Hello friends, so ఇది నాది Poco phone, Xiaomi Poco phone. Display ఖరాబ్ అయింది. చూడండి, ఇలా వచ్చేస్తుంది మొత్తము. ఆటోమేటిక్గా అదే ప్రెస్ అవ్వడము, ప్రాపర్గా రెస్పాండ్ అవ్వకపోవడం, ఇవన్నీ ప్రాపర్గా అసలు రెస్పాండ్ అవ్వట్లేదు. సో నేను చాలా రీసెర్చ్ చేశాను, అంటే ఎక్కడ కొనాలి, display ఎట్లా వేపియాలి ఏందని చెప్పేసి. సర్వీస్ సెంటర్లో కూడా అడిగాను, కానీ వాళ్ళు వేయడం లేదంట. బయట వేపిద్దాం అనుకుంటే వాళ్ళు మంచిగా వేయరు, లో క్వాలిటీ లో క్లాస్ వేస్తారు. సో అట్లని చెప్పేసి నేను నెట్లో చూస్తే నాకు maxbhi దొరికింది. సో maxbhi site నుంచి నేను ఆర్డర్ చేశాను. ఫిబ్రవరి 10th order చేస్తే ఫిబ్రవరి 13 వరకు వచ్చేసింది. చాలా ఫాస్ట్గా వచ్చేసింది. అండ్ వీళ్ళ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడ display కాబట్టి ఇది రాశారు, fragile handle with care అని. నాకు ఇది 1160 రూపాయలు ఏమో పడింది. సో తక్కువే అనిపించింది కంపేర్ స్టోర్తో కంపేర్ చేస్తే. So let's unlock it, unbox it. చాలా బాగుంది ప్యాకింగ్, చాలా బాగా చేశారు. ఇది కాబట్టి ఏం కాకుండా ఉండడానికి అని చెప్పేసి బాగా చేశారు. Very good. Okay, కిందంగా ఏం లేదు, పైనంగా మాత్రం ఇది ఒకటి థర్మాకోల్ షీట్ పెట్టారు. maxbhi.com. Wow, చాలా అంటే చాలా బాగా చేశారు ప్యాకింగ్. చాలా సేఫ్టీ ప్రికాషన్స్ తోటి ఈ బబుల్ పేపర్ పెట్టి, మళ్ళీ ఇది ఇన్వాయిస్, నో వారంటీ ఇన్ఫర్మేషన్. వీళ్ళు రీఫండ్ అయితే చేయరు, I mean return తీసుకోరు, బట్ రీప్లేస్మెంట్ మాత్రం చేయగలుగుతారు. సో చెక్ చేద్దాం మనం ఎలా ఉందో display. బాగా చేశారు. ఓకే, యా, ఇక్కడ రాసి ఉంది LCD with touch screen for Xiaomi Poco F1, Poco phone F1. So ఇదైతే బ్రాండెడ్ కాదు, బట్ ఫస్ట్ కాపీ ఉంటుంది అనమాట వాళ్ళ దగ్గర. సో వాళ్ళు బ్రాండ్స్ నుంచి పర్మిషన్ తీసుకొని వాళ్ళు తయారు చేస్తారు. కంపేర్ చేసి కదా, ఒరిజినల్ దాంతో కంపేర్ చేస్తే కాస్ట్ తక్కువ ఉంటుంది, బట్ వర్కింగ్ అయితే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రాపర్గానే వర్క్ చేస్తుంది. నేను నెట్లో చూశాను. సో చాలా బాగుంది, ప్రీమియం లుక్ ఉంది. దీన్ని ఇన్స్టాల్ చేసేటప్పుడు మళ్ళీ ఇంకో వీడియో పెడతాను. Thank you, thanks for watching.